హాయ్ విను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఫస్ట్ ప్రాజెక్ట్గా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి రోడ్స్ అన్ని ప్యాచెస్ వేసేసారు. ప్యాచెస్ వేసి రోడ్స్ బాగా చేస్తానని చెప్పి చేశారు. వెరీ గుడ్, మంచిది. దాంట్లో భాగంగా మన టూ టౌన్ బ్రిడ్జ్ ఉంది చూసారా, అది ఆనంద్ థియేటర్ వైపు కూడా ప్యాచ్ చేశారు, కానీ ఒక ప్యాచ్ వదిలేశారు. దాని మీద చాలామంది కామెంట్ చేశారు, మున్సిపాలిటీ దగ్గర టార్ అయిపోయింది అని కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. నన్ను అడిగారు చాలామంది, ఏం విను ఏంటి టార్ అయిపోయిందని అడిగారు. నవ్వుకొని వదిలేసాను యాక్చువల్గా. కానీ ఈరోజు సంవత్సరం తిరక్కముందే ఆ ప్యాచ్తో పాటు మిగతా ప్యాచెస్ వచ్చేసి రోడ్ అంతా పాడైపోయింది ఆనంద్ థియేటర్ వైపు. అదేవిధంగా బ్రిడ్జ్ దిగే చోట టూ టౌన్ వైపు కూడా ఇదే ప్యాచెస్. ఒకసారి ఆలోచించండి. సో విత్ ఇన్ 1 year వేసిన ప్యాచ్ అప్పుడే బయటకు వచ్చిందంటే క్వాలిటీ ఆఫ్ వర్క్. సో ఏమంటారు, లోపం ఎక్కడుంది అన్నది మనం ప్రశ్నించుకోవాలి. యాజ్ ఎ ట్యాక్స్ పేయర్గా మనం పే చేసే ప్రతి రూపాయి కరెక్ట్గా స్పెండ్ చేయాలి. కానీ ఏం జరుగుతుందో చూస్తున్నాం కదా. Helpless situation, helpless situation. Sorry for this. Thank you.